పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేస్తామని పాణ్యం TDP అభ్యర్థి గౌరు చరితారెడ్డి అన్నారు. పాణ్యం నియోజకవర్గంలోని కన్నమడకల, ఓర్వకల్లు, కేతవరం గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు గౌరు వెంకటరెడ్డి, గౌరు చరితారెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వైసీపీ హయాంలో ప్రజలకు కనీస అవసరాలు సైతం తీర్చలేనందున ప్రజలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కోరుకున్నట్లు గౌరు చరితారెడ్డి తెలిపారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ఓర్వకల్లు మండలం మరింత అభివృద్ధి చెందుతుందని వారు అన్నారు.
బాబు నువ్వు యూతులకు వచ్చి అక్క అక్క ఇట్లా యూతులు యూతులు వస్తుంది.
ఉండండి, అట్లే ఉండండి.
అక్క మీరు సైడ్ ఉండి అక్క.
తెలుగుదేశం సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం.
తమ్ముడు ఫోటో తీసుకో భరత్, అందరిని చూడండి అన్నాడు.
ఒక నిమిషం అన్న. మీరు ఇట్లా రాని అన్న, ముందుకు రాని.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. గౌరు చరితమ్మ గారి నాయకత్వం, గౌరు చరితమ్మ గారి నాయకత్వం, గౌరు వెంకటరెడ్డి గారి నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై TDP, జై TDP, గౌరు చరితమ్మ గారి నాయకత్వం.
ఈరోజు కన్నమడకల, ఓర్వకల్లు, కేతవరం గ్రామాల నుంచి పెద్ద ఎత్తున తరలి వచ్చి వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆ ప్రభుత్వంపై విసుగు చెంది గ్రామాలు అభివృద్ధి లేక ఎంతసేపు ఉన్నా వైసీపీ నాయకులు అభివృద్ధి చెందుతున్నారు కానీ గ్రామ ప్రజలను పట్టించుకోన పట్టించుకోవడం లేదు. చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కనీసం ఎండాకాలం ఈరోజు సర్పంచ్లల్లా ఉన్నారు, తాగడానికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఏ గ్రామానికి వెళ్ళినా తాగునీటి సమస్య విపరీతంగా ఉంది. అంతేకాకుండా మహిళలు మరుగుదొడ్లు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీస అవసరాలు కూడా తీర్చలేకపోతుండడం. ఎంతసేపు ఉన్నా మా నియోజకవర్గంలో కబ్జాలు కబ్జాలు ఎక్కువైపోయినాయి. మా మే మాకు పట్టాలు ఇప్పించండి అని కూడా మహిళలు, పూలు, రైతులు పెద్ద ఎత్తున మా దగ్గరికి రావడం జరుగుతూ ఉంది. ఈ ప్ర ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకుందామని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మా నియోజకవర్గంలో. కాబట్టి తప్పకుండా రేపు పాణ్యం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతా ఉంది. మంచి మెజార్టీతో కూడా గెలవబోతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వంపై విసిగి వేసారిపోయినారు. అన్ని రంగాల ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు ఈరోజు రైతులైతేనేమి, మహిళలైతేనేమి, చదువుకున్న యువతి యువకులైతేనేమి, ఉద్యోగస్తులు ప్రతి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు.